B M P L Madanapalle news కి స్వాగతం.
పుంగనూరు పట్టణమందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఒక యుగ పురుషుడైన ఎన్టీ రామారావు గారి వర్ధంతిని ఇరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా బహుజన హక్కుల సాధన సంఘం తరపున మా గౌరవనీయులు కృష్ణమూర్తన్న ఆదేశాల ప్రకారం, మా యువ నాయకుడైనటువంటి సి ఏ శ్రీనివాసులు గారి ఆదేశాల ప్రకారం, మహిళా అధ్యక్షురాలు ప్రతిభా మేడం గారి ఆదేశాల ప్రకారము ఈరోజు నందమూరి తారక రామారావు గారిని ఆయన అన్ని విధాల ఆయన ఒక దేవుడిచ్చిన వరంగా ఈ తెలుగు రాష్ట్రాలంతా కూడా గౌరవించే వ్యక్తిగా ఆయన శ్రేష్టత్వం ఎప్పుడు ఏ సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అంత మహోన్నతమైన వ్యక్తి. పేదలకు ఆనాడు అన్నం లేకపోతే రెండు రూపాయలకే కిలో బియ్యం పెట్టి ఆయన సాటి చెప్పిన మహనీయుడు. మనుషుల్లో దేవుడు అంటే అటువంటి గుణగణాల వ్యక్తి. అలాంటి వ్యక్తిని పొద్దు స్మరించుకోవడము మేమంతా కూడా మా సంఘం తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అందరికీ కూడా మాకు ఈ మీడియా తరపున మాకు ఇచ్చిన ఈ అవకాశము, ఆయన పేరు చెప్పాలంటే కూడా తరతరాలుగా జనాల్లో తెలుగు వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారే. ఆయనకి ఇవి ఈరోజు ఆనాడు ఎనభై రెండులో తెలుగుదేశం స్థాపించినప్పుడు మళ్ళా ఆయన అసెంబ్లీని రద్దు రద్దుపరిచి మళ్ళా ముఖ్యమంత్రి అయినాడంటే అది ఆనాడు తెలుగు కాంగ్రెస్ కబంధ హస్తాల్లో చిక్కలేకపోయిన దాన్ని తెలుగు రాష్ట్రాల్లో వెలికి తీసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది రామారావు గారు. నందమూరి వంశంలో అది సాధ్యము. అది నరేంద్ర మోడీ గారు కానీ ఇప్పుడున్న రాష్ట్రపతి ముర్ము గారు కానీ ఆయన దృష్టి పెట్టుకొని ఆయనకి రా భారత రత్న అవార్డు అనేది అందరి ద్వారా కాదు అడగాల్సింది, ఆయనకి కానుక ఇవ్వాల్సింది బాధ్యత ఇప్పుడున్న మరో నరేంద్ర మోడీ గారిది అని మేము ఆయనకి తెలియజేస్తూ గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.